తినే ముందు, ఎందుకంటే మట్టిలలో ఇక్కడ దుమ్ము ధూళిలో ఆడుకుంటారు కాబట్టి ప్రతి మీకు ఇక్కడ మంచిగా నీట్గా వండి పెడుతున్నారు. చేతులు తినే ముందు ఎట్లా కడుక్కోవాలి, ఎందుకంటే చేతులు శుభ్రంగా కడుక్కుంటేనే తినే ముందు మీకు ఆహార పదార్థాలు ఇన్ఫెక్షన్ కాకుండా కడుపులోకి పోతాయి. లేదంటే మొన్న నట్టల నివారణ గోళీలు వేసినాం కదా, ఏమవుతుంది? చేతులు కడుక్కోకుండా తింటే పురుగులు చేతిలోకి కానీ గోర్లలోకి కానీ వెళ్ళేసి మీరు తినేటప్పుడు కడుపులోకి వెళ్ళి కడుపులో కొక్కెంలాగా అవి పట్టుకొని మీరు తినే ఆహార పదార్థం కానీ న్యూట్రిషనల్ ఫుడ్స్ కానీ ఏది మీ శరీరం. తర్వాత దుస్తులని మీ డైలీ డ్రెస్సే మట్టిలో ఆడుకుంటారు కాబట్టి అవన్నీ డైలీ మమ్మీ డాడీకి చెప్పేసి నీట్గా ఉతికిపించుకొని డ్రెస్అప్ నీట్గా ఉండాలి. తర్వాత తలకు మంచిగా నూనె పెట్టుకొని స్కూల్కి నీట్గా రెడీ అయ్యి రావాలి, సరేనా? తర్వాత హ్యాండ్ వాష్ చేసుకొని తర్వాత మంచి దుస్తులు వేసుకొని నీట్గా రావాలి. తర్వాత ఇంటికి వెళ్ళిన తర్వాత కూడా మీకేమైనా ఫీవర్ కానీ జలుబు దగ్గు అట్లా ఏమైనా ఉంటే ఇమీడియట్ హాస్పిటల్కి వెళ్ళి చూపించుకోవాలి. ఇట్లయితేనే మీకు మీరు పరిశుభ్రంగా ఉంటారు. అలాగే ఏమైనా ఇవన్నీ పరిశుభ్రంగా చేసినాక కూడా మీకు ఏమైనా డిసీజ్లు వస్తే ఇమీడియట్ హాస్పిటల్కి వచ్చేసి మీకు తగు జాగ్రత్తలను మా ఆశా వర్కర్స్, మా సిస్టర్స్ అందరూ.
ఈరోజు మన స్కూల్లో కార్యక్రమము నిర్వహించడం అనేది స్వచ్ఛదనం పచ్చదనం కింద నాలుగవ రోజు. మన తెలంగాణ ప్రభుత్వము స్వచ్ఛదనం పచ్చదనాన్ని 5 రోజులుగా డివైడ్ చేసి సోమవారం నుంచి శుక్రవారం వరకు రోజు ఒక్కొక్క కార్యక్రమం పద్ధతి ప్రకారంగా తెలియజేస్తూ ప్రచారం చేస్తుంది, ప్రజలను చైతన్యపరుస్తుంది. పరిశుభ్రతగా ఉండగానే ఆరోగ్యమే మహాభాగ్యము అనే రీతిలో అందరి ప్రజలను చైతన్యవంతులుగా చేయాలనే ఉద్దేశంతోనే స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమం తెలంగాణ ప్రభుత్వం అనేది మొదలుపెట్టింది. ఇందులో భాగంగా నాలుగవ రోజు ఈ రోజు వైద్య ఆరోగ్యానికి సంబంధించిన సీజనల్ వ్యాధుల గురించి, అంటే ఈ వర్షాకాలంలో వచ్చే యొక్క వ్యాధుల పట్ల యొక్క అప్రమత్తంగా ఉండాలన్న ఉద్దేశంతో అవగాహన కార్యక్రమాలు స్కూల్ విద్యార్థులకు కలిగజేయాలన్న ఉద్దేశంతో తెలియజేశారు. అలాగే ఎవరికైతే జ్వరాలు వస్తాయో వాళ్ళకు కూడా ఇంటింటి సర్వే చేయడం అనేది కూడా నిర్వహిస్తారు మా యొక్క ఆశాలు, ఏఎన్ఎం. అయితే ముఖ్యంగా ఇప్పుడు మేడం గారు డాక్టర్ నాగేంద్ర బాబు గారు చెప్పారు, ఈ సీజన్ లో వచ్చే యొక్క వ్యాధులు అనేవి అతి ముఖ్యం. రెండే రెండు రకాల వల్ల వ్యాధులు వస్తాయి. దోమల వల్ల కొన్ని వ్యాధులు వస్తాయి, ఈగల వల్ల కొన్ని వ్యాధులు వస్తాయి. దోమల వల్లనేమో మలేరియా, డెంగ్యూ, చికెన్ గనియా, మెదడు వ్యాధి ఇలాంటి యొక్క వ్యాధులు వస్తాయి. ఈగల వల్లనేమో కలరా అనే వ్యాధి వస్తుంది, అంటే వాంతులు విరేచనాలు రావడం వస్తుంది. నీళ్ళ వలన, కలుషితమైన నీళ్ళు తాగడం వల్ల టైఫాయిడ్ జ్వరం అనేది వస్తుంది. ఈ యొక్క వాతావరణంలో వర్షాకాలంలో వివిధ రకాల వ్యాధులు వస్తాయి. అయితే మనకి వర్షాకాలంలో దోమలు ఎక్కువగా ఉంటాయి. దోమలు ప్రజారోగ్యానికి ప్రాణాంతకాలు.
దోమ చూస్తే చాలా చిన్నగా ఉంటుంది, కానీ అది కరిస్తే ఎంత పెద్ద మనిషి అయ్యే ప్రాణాలైనా పోవాల్సి వస్తుంది. ఎప్పుడు మలేరియా వచ్చినా, డెంగ్యూ జ్వరం వచ్చినా ప్రాణాలు పోయే అవకాశం వస్తుంది అన్నమాట, సరైన చికిత్స పొందకపోతే. అందుకే దోమలు ప్రజల యొక్క ప్రాణాలకు ప్రధాన శత్రువులుగా చూశారు. అందుకే ఈ దోమలు మన ఇంటి చుట్టూ పరిసరాలలో నివసించే దోమలలో ముఖ్యమైన రకాలు అనాఫిలిస్ దోమ, క్యూలెక్స్ దోమ, ఏడిస్ దోమ, ఆర్మిజియస్ దోమ అని. ఈ నాలుగు ప్రధానమైన రకాలు దోమలు అతి ముఖ్యమని. ఇవి మన ఇంటి చుట్టుపక్కలలో మురికి నీళ్ళలో, మంచి నీళ్ళలో, ప్లస్ ఇంటి వాతావరణం చెత్త చెదారం ఉండడం వల్ల ఈ రకాల దోమలు పెరుగుతాయి. ఈ దోమలు ఒక్కొక్క దోమ ఒక రకాల ప్రమాదమైన యొక్క వ్యాధిని సంభవిస్తాయి. ఫర్ ఎగ్జాంపుల్ అనాఫిలిస్ ఆడదోమ. ఈ దోమ కుట్టడం వల్ల మలేరియా జ్వరం వస్తుంది. మలేరియా జ్వరం అనేది చాలా తీవ్రమైన లక్షణాలు ఎట్లా ఉంటాయంటే, మలేరియా జ్వరంకి మనిషికి జ్వరం వచ్చినప్పుడు తీవ్రమైన చలి, వణుకుతో కూడిన యొక్క జ్వరం ఉంటుంది. అతను జ్వరం వచ్చిన అబ్బాయికి కానీ ఎవరికైనా కానీ పెద్దవాళ్ళకి కానీ దుప్పట్లు, గొంగడి, జంగాల కప్పినా కూడా ఎదిగెదిగి పడుతుంటారు. అంటే అంత తీవ్రమైన చలి, వణుకుతో కూడిన జ్వరం ఉంటుంది. దానికి సరైన సమయంలో చికిత్స పొందకపోయినట్లయితే అది వారం 10 రోజులు 15 రోజుల వరకు కూడా పొడిగించుకుపోతుంది. జ్వరం ఎక్కువగా వచ్చే అవకాశం ఉంది. ఇలాంటి జ్వరం వచ్చినప్పుడు వెంటనే దగ్గరలో ఉన్న యొక్క ఆసుపత్రి లేదా ఆరోగ్య సిబ్బందిని కలిసినట్లయితే మీకు వెంటనే క్లోరోక్విన్ మాత్రలు అనేది ఇస్తారు. ఈ మలేరియా జ్వరానికి క్లోరోక్విన్ మాత్రలు 4 మాత్రలే ఉంటాయి. అవి ఉదయం సాయంత్రం మనం వేసుకున్నట్లయితే మలేరియా జ్వరం ఇమ్మీడియట్ గా కంట్రోల్కి వస్తుంది. ఇది దాని యొక్క ప్రథమ చికిత్స. అంటే దోమ కుట్టందే మలేరియా రాదు, దోమ వల్లనే మలేరియా వ్యాధి వస్తుంది. ఎవరికైతే ఈ లక్షణాలు చలితో వణుకుతో కూడిన తీవ్రమైన జ్వరం ఉందో అలాంటి వ్యక్తిని ఒక దోమ కుట్టి మళ్ళా ఆరోగ్యవంతమై అదే దోమ కుట్టినట్లయితే ఇతనుకున్న మలేరియా జ్వరము అతని అబ్బాయికి వస్తుంది దోమల వల్ల. దోమల వల్ల వస్తుందని చెప్పాం కదా. అంటే ఒకరి నుంచి ఒకరికి 10 మందికి వ్యాపిస్తుంది. అంటే వచ్చిన వ్యక్తి వెంటనే ట్రీట్మెంట్ తీసుకొని చికిత్స తీసుకున్నట్లయితే క్లోరోక్విన్ మాత్రలు వాడినట్లయితే ఆ జ్వరము అతనితోనే అణిగి మరిగిపోతుంది, ఇతరులకు వ్యాపించకుండా ఉంటుంది. ఇది మలేరియా జ్వరం. నెక్స్ట్ క్యూలెక్స్ దోమ. ఈ క్యూలెక్స్ దోమ కుట్టడం వల్ల ఏమొస్తుందంటే ఫైలేరియాసిస్, అంటే బోధకాల వ్యాధి అంటాం. ఫైలేరియాసిస్ అంటే బోధకాల వ్యాధి. దీని యొక్క లక్షణాలు ఎలా ఉంటాయి అంటే, ఇది తరచుగా వచ్చే జ్వరంతో పాటు మనిషికి ఈ దోమ కుట్టినప్పుడు సంకల్లో గడ్డలు గడ్డలు కట్టడము ఉంటాయి, చిన్న చిన్న గడ్డలు గడ్డలు. దాంతో పాటు కాళ్ళు, చేతులు, స్తనాలు, ఒరబీజము, గుడ్డ ఇలాంటివి దొరికే అవకాశం ఉంటుంది. దీన్ని మరొక వ్యాధి అని అంటారు, బోధకాల వ్యాధి. ఎలిఫెంటైసిస్ వ్యాధి అని కూడా అంటారు. ఎలిఫెంటైసిస్ అంటే ఏనుగు కాలు లాంటి వ్యాధి అని. ఈ వ్యాధి వస్తే కాలుకు చేతు గాని మన ఏనుగు కాలు లాగుంటాయి కదా, అలా కాళ్ళ చేతులకు దోమ పుట్టినప్పుడు అలాంటి వ్యాధి వస్తుంది. అంత భయంకరమైన వ్యాధి. ఏనుగు కాలు ఎంతో ఒక స్తంభం లాగా ఉంటుంది. అంటే ఈ దోమ చూస్తే చిన్నగా ఉంటుంది కానీ అది కుడితే బోధకాలు వస్తే అంత పెద్ద లావు తీవ్రమైన వ్యాధి ఉంటుంది. ఆ మనిషి ఎవరు కూడా పని చేసుకోలేకపోతారు. ఒక కుటుంబ యజమానికి ఈ వ్యాధి వచ్చిందంటే అతను ఎలాంటి పనులు చేసుకోలేరు. ఏనుగు కాళ్ళకు ఒక కాలు వాసి అంత వాపు వచ్చి ఆ వ్యాధి వచ్చిందంటే ఎలాంటి పనులు చేయలేక ఆ కుటుంబ ఆర్థిక వ్యవస్థ దెబ్బతింటుంది. అందుకోసం మనం ఏం చేయాలి? ముందే దోమలు కుట్టకుండా చూసుకోవాలి. ఈ దోమ క్యూలెక్స్ దోమ. దీనికి ట్రీట్మెంట్ ఏంటంటే ప్రతి సంవత్సరంలో ఒకసారి డిఈసి మాత్ర అనేది వేస్తుంటాం మనం. సంవత్సరానికి ఒకసారి డిఈసి మాత్ర వేస్తాం, డై ఇథైల్ కార్బోనైజ్ అని. ఈ మాత్ర మనం వేసుకున్నట్లయితే ఈ బోధకాల వ్యాధి ఎవ్వరికీ రాదు. మనం ఎప్పుడు కూడా వేస్తున్నాము, ప్రతి సంవత్సరానికి డిఈసి మాత్రలు వేస్తాము. ఆ మాత్ర ప్రతి ఒక్కరు అందరికీ స్కూల్ పిల్లలు అందరూ కూడా వేస్తుంటాం కాబట్టి అందరూ వేసుకోవాలి. అది వేసుకోవడం వల్ల బోధకాల వ్యాధి రాకుండా నివారించే మార్గం అనేది ఉంటుంది. నెక్స్ట్ ఎడిస్ దోమ. ఈ ఎడిస్ దోమనే టైగర్ దోమ అని అంటారు. ఈ దోమలు మీరు మన ఇళ్ళ చుట్టుపక్కల పగటి పూట కుడతాయి. పగటి పూటనే ఎడిస్ దోమలు కుడతాయి. దీనిపైన ఎడిస్ దోమ టైగర్ దోమ అని ఎందుకన్నారంటే ఇది నల్లగా ఉంటుంది. ఆ నల్లని యొక్క దోమ పైన తెల్లని చారలు ఉంటాయి. పులి మీద చారలు ఉంటాయి కదా, అలా అందుకే టైగర్ దోమ అన్నారు. ఇవి చాలా ప్రమాదకరమైనది. మంచి రేబీస్ వ్యాధి వస్తుందని అతి ప్రమాదకరమైనది. దానికి సరైన ట్రీట్మెంట్ కూడా మన ఆసుపత్రుల్లో ఉంది, ఇస్తారు. అయితే కుక్కలు కరవకుండా ఉండాలంటే ఏం చేయాలి, చేయవలసిన పనులేంటి, చేయకూడని పనులేంటి, ఇక్కడ బ్యానర్ లో క్లియర్ గా విత్ ఫోటోలతో సహా ఉన్నాయి. ఒక్కొక్కటి చదివి వినిపిస్తాను. చేయదగినవి ఏం చేయాలి అనేది అంటే, నిశ్చలంగా నిలబడి కుక్క మీ దగ్గరకు వస్తుంది. మీరు కుక్క వెంట వెళ్ళినప్పుడు పారి భయపడిపోకూడదు, సైలెంట్ గా నిలబడాలి. దగ్గరకు వచ్చేసినప్పుడు సైలెంట్ గా ఉండాలి, ఏమనదు. కుక్కల దగ్గర త్వరగా పరిగెత్తకండి లేదా కాకండి. అది వస్తుందో మనం ఉరికే కొద్దీ ఇంకా భయపడే ఇంకా పరిగెత్తుంది, మనం భయపడతాం. భయపడకుండా నిలబడాలి, నిశ్చలంగా నిలబడాలి, ఏమనదు. రెండవది, వీధి కుక్కలకు దూరంగా ఉండాలి. అది వీధి కుక్క చేయదగని. కుక్క కళ్ళలోకి సూటిగా చూడవద్దు. కుక్క ఉంటే స్నేహంగా చూడవద్దు అండి అది. ప్లస్ నెక్స్ట్ మూడో పాయింట్, మీకు మరియు కుక్కకు మధ్య ఒక వస్తువు ఉంచండి. కుక్క ఏదైనా వస్తుంది అనుకో, ఒక కట్టెన, చేతిలో బుక్క, ఏదైనా డిస్టెన్స్ పెట్టడానికి బ్యాగ్ అంటే బ్యాగ్ ఉంది కదా, డిస్టెన్స్ చూపించారు ఇక్కడ. అంటే దానికి మధ్యలో మనకు దానికి ఏదైనా ఒక వస్తువు పెట్టాలి, అడ్డం అడ్డం పెట్టాలి. నువ్వు తింటున్నా, కేకలు వేస్తున్నా, నిద్రపోతున్నా కుక్క భంగం కలిగించవద్దు. పండుకునే కుక్కను కానీ కేకలు వేస్తున్నా కానీ దాన్ని రాయి తీసుకొని కొట్టడము, దాన్ని డిస్టర్బెన్స్ చేయొద్దు. దాని మీద కొడితే అది మన మీద పరిగెత్తుకుంటా వస్తుంది అనమాట.
ఆ తింటుంటే కూడా దాన్ని కొట్టవద్దు. ఆ తింటుంది కదా, తినేదాన్ని కొడితే కోపం వస్తుంది కదా, అలా అందుకోసం అది వెంట పడుతుంది. నెక్స్ట్, ప్రశాంతమైన వాయిస్, స్నేహపూర్వకంగా స్వరాన్ని ఉపయోగించండి. కుక్క వచ్చిందనుకో దగ్గరికి కరవడానికి, టామీ టామీ ప్లస్ మన పప్పి పప్పి అని పిలిస్తే కదా, అట్లా మంచి ప్రేమతో పిలిస్తే అది కరవదు అనమాట. ప్రశాంత వాయిస్ తోని మంచి ప్రేమగా ఫ్రెండ్గా పిలవాలి. వీధి కుక్కలపై రాళ్ళు వస్తువులు విసరకండి. వీధిలో ఉన్న కుక్కల పైన రాళ్ళు వస్తువులు వేస్తే అవి పరిగెత్తించి కరిసే అవకాశం అనేది ఉంటుంది. నెక్స్ట్, కుక్క పిల్లలతో ఉన్న తల్లి కుక్కలను దూరంగా ఉండండి. ఒక కుక్క పిల్లలు కంటది కదా, పిల్లలు కన్నప్పుడు ఆ కుక్క సమీపంలోకి పోవద్దు. ఎందుకంటే ఆ పెద్ద తల్లి కుక్క ఏమైందంటే తన పిల్లలకు హాని కలిగిస్తామేమో, తన పిల్లలను ఎత్తుకోపోదామేమో అనే కోపంతో వచ్చి కరిచే అవకాశం ఉంది. అందుకే పిల్లల తల్లి కుక్క దగ్గరికి, దాని సమీపంలో దగ్గరికి కూడా మనం వెళ్ళకూడదు. తల్లి కుక్క మరియు దాని కుక్క పిల్లల వద్దకు వెళ్ళనే వద్దు. దగ్గరికి వెళ్తే ఆ పిల్లలు ఎత్తుకుపోదాము లేదా పిల్లలు కొడతామేమో భయంతో వచ్చి మనం కరిసే అవకాశం అనేది ఉంటుంది. నెక్స్ట్, కుక్కలను ఆట పట్టించవద్దు. కుక్కలతో ఆట ఆడొద్దు. ఎప్పుడు కూడా ఆట ఆడొద్దు, కుక్కలతో ఆడవద్దు. కుక్కల పైన రాళ్ళు కర్రలు విసరకండి. రాళ్లతో కొట్టడము, కర్రలు పట్టుకొని బెదిరించడం, ఆటలు ఆడొద్దు. ఎప్పుడు కూడా ఆటలు ఆడితే మనకే ఇబ్బందికరంగా ఉంటుంది. కుక్కల సమూహమునకు దూరంగా ఉండండి. కుక్కల తోక చలివి కానీ లాగవద్దు. కుక్కలు ఒక్కరు అబ్బాయి ఉండి 10 కుక్కలు ఉన్నాయనుకోండి, ఆ కుక్కలు మొత్తం కలిసి మనం అటాక్ చేస్తాయి. మనం ఒక్కరం 10 కుక్కలు కొట్టలేము, దూరం చేయలేము. అందుకోసం కుక్కలు ఎక్కువగా గుంపు ఉంటే ఆ గుంపు దగ్గరికి పోకుండా దూరంగా వెళ్ళాలి. ఆ గుంపు కుక్కల గుంపు ఉండగానే ఇక్కడ నుంచి దూరంగానే వెళ్ళాలి దగ్గర. ఒకవేళ మామూలుగా మన ఇంటి ముందు కుక్కలు ఉంటాయి, దాని తోక పట్టుకోవడము, దాన్ని గుంజడము, ఆటలాడడం అట్లా కూడా చేయదు. దాని తోక పట్టుకుంటే దాన్ని కొడుతున్నారేమో చెప్పేసి తిరిగి వెంటనే మన కాలు చేయి పెట్టి పట్టి పీకుతుంది. దాని తోకలు పట్టుకోవడం, ఆటలు ఆడవద్దు, చేయొద్దు. ఇలాంటివి చేయకుండా ఉన్నట్లయితే కుక్కల వల్ల మనకు బెడద అనేది ఉండదు. చాలా జాగ్రత్తగా ఉండాలి. కుక్కల గుంపుకు దూరంగా ఉండాలి. కుక్కలను అనవసరంగా రాయితో కర్రతో గెలకకూడదు. అది మీదకి వచ్చినప్పుడు పరిగెత్తకుండా నిశ్చలంగా నిలబడి ఏదైనా ఒక వస్తువు దాని మధ్యలో పెట్టేసి పిలవాలి. దాని స్నేహపూర్వకంగా పప్పి, టామీ, కుక్క మంచి ప్రేమతో మాట్లాడితే అది కరవదుగా. ఓహో మన మనిషి అన్నట్టుగా ఆశ్చర్యమైంది, అది ఆగిపోతుంది కరవకుండా. అలాంటి పనులు చేయకుండా జాగ్రత్తగా ఉండాలి. కుక్క వల్ల మనం కరిస్తే రేబీస్ వ్యాధి వచ్చి చనిపోయే ప్రమాదం కూడా ఉంటుంది. అందువలన కానీ కరిచిన వెంటనే ఎవరికైనా మన ఇంటి పక్కన కలిస్తే సబ్బు నీళ్ళతో ఫస్ట్ కడగండి. హాస్పిటల్కి పోయే ముందు కంటే ప్రథమ చికిత్స ఏం చేయాలి? కరిచిన దగ్గర బాగా సబ్బు పెట్టేసి నీళ్ళతో కడిగితే కుక్కల్లో ఉండే లాలాజలము మనకు అంటుతుంది కదా, ఆ రక్తం వచ్చింది కదా, దాని యొక్క క్రిములు లాలాజలం ఉంటాయి. వెంటనే సబ్బు పెట్టి కడిగితే అందులో ఉన్న రేబీస్ యొక్క వైరస్ అనేది మొత్తం వెళ్ళిపోతుంది, ఇన్ఫెక్షన్ అనేది తక్కువ అవుతుంది. వెంటనే కరిచిన వెంటనే సబ్బు పెట్టి కడగాలి. కడిగిన తర్వాత వెంటనే ఆసుపత్రికి రావాలి, వెంటనే ఇంజక్షన్ ఇవ్వడం అనేది జరుగుతుంది. ఇలాంటి యొక్క చర్యలు చేపట్టుకుంటే కుక్కల నుంచి మనము కాపాడుకోవచ్చు.